హలో నమస్తే, వెరీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back. So beautiful sarees, different different collections అయితే షేర్ చేస్తున్నాను. ప్యూర్ ఐటమ్స్, మీకు షోరూంలో ఈ ప్రైజ్లకి దొరకనటువంటి ఐటమ్ అండి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఇలాంటి కలెక్షన్ వస్తుంది. పదకొండు ఆ, పదిన్నర పదకొండు మధ్యలో వీడియో అయితే రిలీజ్ అవుతుందండి. హ్యాపీగా చూసుకొని బుక్ చేసుకోవచ్చు. గుంటూరు సిటీ మార్కెట్ కాంప్లెక్స్లో shop number one thirty five and హైదరాబాద్లో కూడా షాప్ అవైలబిలిటీ ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి శారీస్. ముందుగా మీరు చూస్తుంది muslin dola. ఇవన్నీ ఆల్రెడీ నేను లైవ్లో అయితే పెట్టేశాను. కొద్దిగా ఉన్నాయి, ఒక ఫైవ్ టు సిక్స్ శారీస్ ఉన్నాయి, పెట్టేస్తున్నానండి. Only two thousand pure muslin dola fabric, rough and tough వస్తుంది. ఇవన్నీ మనకి three thousand five hundred range, మూడు వేల మూడు వందల నుంచి మూడు వేల ఐదు వందల పైన ఉన్నవి. కేవలం రెండు వేలు షిప్పింగ్ ఫ్రీ. నెక్స్ట్ ఇది కూడా రంకాట్ శారీ అండి. బ్యూటిఫుల్ రంకాట్ అనమాట. చూడండి ఎంత బాగుందో. కాశ్మీర్ ఎంపోరియము, హెవీ పీసు, పర్ఫెక్ట్ బ్లౌజులు వచ్చేటటువంటి నీట్ గ్రేడియేషన్ వస్తుందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో. ఓన్లీ త్రీ థౌజండ్ పడుతుందండి, మూడు వేలు free shipping. Pure Kashmir emporium sari అండి. అండ్ నెక్స్ట్ ఇంకా పోతే ఈ టెన్ నైంటీ నైన్ శారీస్ ఇంకా రీస్టాక్ చేస్తానే ఉన్నామండి, అడుగుతూనే ఉన్నారు. బ్లౌజ్ అయితే రాదు, నేను మొన్న లైవ్లో కూడా కట్టుకొని చూపించాను. శారీ చూసారా, ఐదున్నర కన్నా ఎక్కువే ఉంది. దగ్గర దగ్గరగా ఆరు మీటర్ల చీర అండి. దగ్గర దగ్గరగా అంటే ఫైవ్ ఎయిటీ, ఐదు తొంభై అట్లా ఉంటుంది చీర. ఓన్లీ శారీ, బ్లౌజ్ రాదు. నచ్చిన బ్లౌజ్తో పేరప్ చేసుకోవచ్చు. సూపర్ సూపర్ ఫ్యాబ్రిక్ అనమాట. పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. సేమ్ అందులోనే కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ శారీ మాత్రమే వస్తుందండి, బ్లౌజ్ అయితే రాదు. ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్, మంచి ఫ్రెష్ గ్రేడియేషన్తో వస్తుంది. డ్యామేజ్లు కాదు మనం అమ్మేది. వన్ బై వన్ చూపించేస్తున్నాను. పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఇదైతే మనకి టిష్యూ వచ్చింది, ఎంత బాగుందో చూడండి. శారీ అంత టిష్యూ వచ్చేసి ten ninety nine only price. Violet colour combination, excellent sari. Maroon colour combination, మధ్యలో డిజైన్ వచ్చేసింది. ఐదున్నర పైన వస్తాయండి చీరలు అయితే, పెద్ద చీరలు చక్కగా ఉంటాయి. ఐదున్నర కాదు, ఎక్కువే వస్తుంది ఇంకా లెంగ్త్. నెక్స్ట్ టిష్యూ శారీ, ఇవి కూడా చాలా పీసులు అయితే అమ్మున్నాం మనము. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో, చిన్న బార్డర్ రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నానండి. Triple nine price. ఇవి కూడా పన్నెండు తొంభై తొమ్మిది, పదమూడు తొంభై తొమ్మిది అమ్మినవేను. ఒకటి రెండు ఉన్నట్టున్నాయి చిన్న బార్డర్స్లో. Triple nine. ఇది కూడా పది తొంభై తొమ్మిదిలోదే. Pure munga dola checks fabric వస్తుంది. కతాన్ బెనారస్ శారీ, ఇవి కూడా మనము పదిహేను పదహారు వందల దాకా అమ్మిందండి, నలిగిపోయింది. మీరు ఐరన్ చేసుకోండి. క్లాత్ మాత్రం మనకి ప్యూర్ వస్తుంది. రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయల క్వాలిటీ. కాకపోతే ఏంటంటే డల్ కలరు, డిజైన్స్ కూడా అంత హైలైట్గా లేనివన్నీ కూడా మిగిలిపోతే నేను ఆఫర్లు ఇచ్చేస్తున్నాను. వండర్ఫుల్ ఉందండి శారీ, ప్యూర్ అండి, ప్యూర్. మనము కొల్లం పట్టే పది పదకొండు వందలు అమ్ముతున్నాం. అలాంటిది pure katan బెనారస్, pure gold zari, scallop border, ఎంత బాగుందో వేసుకోరా. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషను, చాలా చాలా బాగుందండి శారీ, హైలైట్గా ఉంది. కేవలం పన్నెండు వందలకి ఇస్తున్నానండి. పన్నెండు వందలకి బ్లౌజ్ కూడా రాదనమాట. నెక్స్ట్ పది తొంభై తొమ్మిదిలో అబ్బా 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 ఎంత బాగుందండి కలర్ ఏంది, బుట్ట, ఈ బుట్ట అయితే ఎంత అందంగా ఉంటుందండి. సిల్వర్ జరీ ఇచ్చారు, రెండు వైపులా అదే బార్డరు. తీసేయి పది తొంభై తొమ్మిది. నెక్స్ట్ బెనారస్ కడ్డీ జార్జెట్, ఇది కూడా మనం పద్దెనిమిది వందలు అమ్మింది, పదహారు తొంభై తొమ్మిది. ఇవి కూడా స్టాక్ లేవు, సో చూసుకోండి. బ్లౌజ్ వస్తుంది, పదహారు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. ఇది కూడా పది తొంభై తొమ్మిదిలోదే మంచి ఎల్లో కలర్, ఎల్లో కలరేనా? ఎల్లోనే, ఎల్లో కలరే. సో బోర్డర్లో వీవింగ్ ఇలా వస్తుంది, పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ నెక్స్ట్ ఇది కూడా టిష్యూలో self colour, single colour combination. Sari మొత్తం ఇలా వీవింగ్ వస్తుంది, లెంగ్తీ బార్డర్, పళ్ళు, బ్లౌజ్ చూపించరా. కేవలం పన్నెండు వందలకి ఇచ్చేస్తున్నానండి. ఇదిగోండి బ్లౌజ్, సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇంకా డిజైన్ చూసారు కదా, మళ్ళీ ఇట్లా అట్లా అంటే కనిపించట్లేదు. ఇదిగోండి డిజైన్ చూసుకోండి, పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా పది తొంభై తొమ్మిదిలోదే మంచి పింక్ కలర్ కాంబినేషన్, సూపర్ అండి. Next double colour combination excellent ఉంది. ప్యూర్ మజ్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి muslin fabric, double colour combination చూడండి ఎంత బాగుందో శారీ, ఎక్సలెంట్ అండి. మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్. ఇవి కూడా మనం పద్దెనిమిది వందల దాకా అమ్ముతున్నటువంటివే. కలర్ కాంబినేషన్ కూడా భలే ఉంది అసలు. ఓన్లీ ఫోర్టీన్ నైంటీ నైన్ అండి, పద్నాలుగు తొంభై తొమ్మిది. ఇది టిష్యూలో రంకట్ శారీ, సింగిల్ పీస్ ఉంది, ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నానండి. ఇది బ్లౌజ్ వస్తుంది, perfect blouse, border colour biscuit yellow colour border colour వస్తుంది. రెండు వేల ఎనిమిది వందలు రెండు వేల తొమ్మిది వందలు అమ్మేదండి. సో ఖరీదులో కూడా చాలా కాస్ట్ వేరియేషన్ ఉంటుంది. ప్యూర్ టిష్యూ శారీ అండి, ఎక్సలెంట్ ఉంది. మంచి లైట్ బిస్కెట్ ఎల్లో కలర్ కాంబినేషన్తో అద్దరిపోయింది. రెండు వేలకి ఇచ్చేస్తున్నా, డెడ్ ఆఫర్ ప్రైస్ రెండు వేలు. నెక్స్ట్ ఇది కూడా మనకి కతాన్ బెనారస్లోనే వస్తుందండి, డిఫరెంట్గా ఉంది. జరీ రిచ్ పళ్ళు, అసలు భలే ఉందండి శారీ. రిచ్ పళ్ళు, బ్రొకెట్లో బ్లౌజు, కాస్ట్లీ ఐటమ్. ఇది కూడా ఎంతలో కొన్నానో కూడా నాకైతే నిజంగా గుర్తులేదు. So beautiful costly item, seven ninety నైన్కి ఇచ్చేస్తున్నా, ఏడు తొంభై తొమ్మిది. నెక్స్ట్ ఇది కూడా మనం ఇరవై మూడు వందల్లో అమ్మింది, fresh piece, pure muslin dola అండి. ఇరవై మూడు వందలు మేడం దీని ప్రైజు. సో ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వచ్చేస్తుంది. సో నేను ఆఫర్లో అయితే ఇచ్చేస్తానండి, థర్టీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నా. డెడ్ ఆఫర్ ప్రైజ్లు మిస్ చేసుకోవద్దు. కొన్ని కొన్ని సింగిల్ పీసులు ఉన్నాయి, ఆఫర్లో ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ ఇది కూడా మనం టూ ఫైవ్ అమ్మిందండి. సో బ్లౌజ్ ఇంకేంటంటే స్టాక్ అయిపోయింది, లేదు చాలా పీసులు అమ్మాం మనం. ఎందుకంటే ఇంత తగ్గించిస్తుంది, ఎందుకంటే చాలా ఇప్పుడు ఐదారు వందల చీరలు మనం ఏదైనా క్వాంటిటీ కొంటాం, ఒక వెరైటీలో రెండు మూడు వందల చీరలు కొన్నప్పుడు ఒకటి రెండు మిగిలిపోతే ఇంకా అవి లాస్ట్కి ఇచ్చేస్తున్నామండి. వాస్తవంగా రెండు వేల ఐదు వందలు అమ్మింది, వాళ్ళు పదిహేను వందలకే ఇచ్చేస్తున్నా. మాకు అంత లాభాలు ఏమి రావు, ఇంకా అయిపోవాలి ఆ పీస్ అన్నట్టుగా అంతే. సో చూసుకోండి డోలా పళ్ళు, అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా మనం పద్దెనిమిది వందలు అమ్మింది, పదహారు వందలకి ఇచ్చేస్తున్నా, ఫిఫ్టీన్ నైంటీ నైన్. ఇది కూడా రంకాట్ శారీ, కాశ్మీర్ ఎంపోరియం శారీ, గాలా బోర్డరు, బ్లౌజ్ ఇట్లాగా బ్రొకెట్ అయితే ఇచ్చేసారు. బాగుందండి శారీ, ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. సో ఈ ప్రైజులకి ఎందుకు వస్తాయి మీకు, చాలా చాలా బాగుంది.
బ్యూటిఫుల్ పీసు రెండు వేలకి ఇచ్చేస్తున్నా, టూ థౌజండ్ ఓన్లీ ప్రైస్. తీసే బ్లౌజ్ ఉందని చూడు దీనికి. ఇది కూడా టిష్యూ శారీ అండి, చాలా చాలా బాగుంది. ఎస్, ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్కి బార్డరు, శారీ ఎక్సలెంట్ అబ్బా, టిష్యూ ఎక్సలెంట్ శారీ. పద్దెనిమిది వందలు పడుతుంది, free shipping, eighteen hundred free shipping. ఇవి కూడా నిన్న పెట్టాను కదా థర్టీన్ నైంటీ నైన్లోది ఆ పీస్, అందులో డిజైన్స్ థర్టీన్ నైంటీ నైన్ పడుతుంది blouse. So beautiful piece, thirteen ninety nine only. కాకపోతే దీనికి నిన్న ఫ్రీ శారీ ఇచ్చానండి. సో ఇవాళ వీడియోలో మరి థర్టీన్ నైంటీ నైన్ అంతే, ఇంకా తీసే. సేమ్ ఇది కూడా అందులోదే థర్టీన్ నైంటీ నైన్. బోర్డర్ ఇలా వస్తుంది, మంచి brick colour combination blouse. Next next చూడండి, ఫ్యాబ్రిక్ అయితే కిర్రాకుంది. ప్యూర్ టస్సర్ జార్జెట్లో printed concept plus weaving border, printed concept plus weaving border అండి. ప్యూర్ టస్సర్ జార్జెట్ అండి. క్లాత్ కూడా చూడండి, సెల్ఫ్ వీవింగ్ వచ్చేస్తుంది. ఇది ఫ్రెష్, కంప్లీట్గా ఇది ఫ్రెష్ చీర. ఇదే చీర నేను వేరే వెబ్సైట్లో చూశాను, మరీ ఘోరంగా మూడు వేల మూడు వందలు అమ్ముతున్నారు ఈ చీర. మూడు వేల మూడు వందలు అమ్ముతున్నారండి ఈ చీర. చూడండి ఎంత బాగుందో. బుటాతో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ప్యూర్ టస్సర్ జార్జెట్ వస్తుందండి. టస్సర్ జార్జెట్లో మనకి ప్రింటెడ్ కాన్సెప్ట్ అనమాట. ఎక్సలెంట్ ఉంది శారీ అయితే మాత్రం. థర్టీన్ నైంటీ నైన్ ఫ్రెష్. దాంతోపాటుగా ఏంటంటే మిక్స్ కాదు, కంప్లీట్గా ఫ్రెష్ ఐటము. టస్సర్ జార్జెట్లో సెల్ఫ్ వీవింగ్ వస్తుంది మీకు. సెల్ఫ్ అంతా వీవింగ్ వస్తుంది కాబట్టి కొంచెం రేట్ ఎక్కువ. సో మళ్ళీ దాంతోపాటుగా ఏంటంటే ఫ్రెష్ పీస్ థర్టీన్ నైంటీ నైన్కి ఇచ్చేస్తాను. ఈ లాస్ట్లో చూపించే మూడు చీరలు కూడా ఫ్రెష్ చీరలు అండి. ఇది కూడా ప్యూర్ మూంగా డోలాలో కంచి బోర్డర్ కాన్సెప్ట్, ఫ్రెష్, కంప్లీట్గా ఫ్రెష్ వస్తుంది. విత్ బ్లౌజ్ అయితే వస్తుందండి శారీ మీకు. శారీ మీకు విత్ బ్లౌజ్ వస్తుంది. బయట మార్కెట్లో రెండు వేల దాకా ఉన్నాయండి ప్రైజ్లు. Fifteen ninety nine only price, పదిహేను వందల తొంభై తొమ్మిది శారీ ప్రైస్. భలే ఉంది చీర అయితే. ఫ్రెష్ ఫ్రెష్ క్యాట్లాగ్ ఐటము. ఇదిగోండి ఇలా సింగిల్ కలర్స్, రెండే రెండు రంగులు తెప్పించాను, మూడు మూడు పీసులు. కంప్లీట్గా fresh item with Kanchi border. రెండు వేల రెండు వందలు తక్కువ ఎక్కడా లేవు మీకు. Fifteen ninety nine only price. Pure dola, pure viscose, light weight, Kanchi border వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ విత్ బ్లౌజ్ వస్తుంది. ఫ్రెష్ చీరలు, వైలెట్ ఒకటి, రెడ్ ఒకటి, రెండు కలర్సే వచ్చినాయి. సో చూసుకోండి కాంబినేషను. ప్యూర్ బ్లౌజులు, ప్యూర్ పట్టు స్టైల్ బ్లౌజులు వస్తాయి. ఫిఫ్టీన్ నైంటీ నైన్లో అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.